హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hari Gangaputra. గో ఒకసారి చూడండి భయ్యా, గూగుల్ AdSense అంటే మన ఛానల్ మోనిటైజేషన్ అయింది, అంతా మీ సపోర్ట్ వల్లే. చూడండి ఒకసారి. Thank you భయ్యా, మీకు ఎంత చెప్పినా తక్కువే. కానీ ఇదంతా మనకి ఎలా వచ్చిందంటే షార్ట్ వీడియోలు ఉన్నాయి కదా, దాని ద్వారా వచ్చిందనమాట. మన ఫుల్ వీడియోస్కి అయితే అస్సలు రీచ్ చేయలేదు, ఎందుకు అంటే ఎవరు చూడలేదేమో. కొంచెం కంటెంట్ బాగాలేకపోతే మీరు కామెంట్ చేసి చెప్పండి భయ్యా, నేను కంటెంట్ ఏదో మారుతాను. ఎందుకంటే ఆ ఫుల్ వీడియో కోసం ఎక్కడెక్కడో ఊర్లు తిరిగి వస్తున్నాం భయ్యా. మన payment ఎంత వచ్చింది అనేది మనం తెలుసుకునే ముందు కొన్ని విషయాలు చెప్తాను, అవి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు కూడా చాలామంది YouTube ఛానల్ స్టార్ట్ చేశారు కదా, ఆ మొత్తం ఏంటి, ఎప్పుడు ఎలా స్టార్ట్ చేసామనేది నేను మీకు ఈ వీడియోలో నీట్గా చెప్తాను. ఆ విధంగా ఫాలో అవ్వండి. ఎవరైనా కొత్త వాళ్ళు YouTube ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే చూస్తూనే ఉండండి. మనకు సపోర్ట్ చేసిన వాళ్ళకు మరీ మరీ thank you, thank you so much భయ్యా. మీకు ఎలా thanks చెప్పినా తక్కువే, ఇదంతా మీదయ్యే. మనం నవంబర్లో వీడియో స్టార్ట్ చేసాం, డిసెంబర్ రాబడికి మనకి ఛానల్ అయితే మోనిటైజేషన్ అయిపోయింది, గూగుల్ AdSense కూడా వచ్చేసింది. మా ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటారు, నీ ఛానల్ త్వరగా మోనిటైజేషన్ అయిపోయింది, త్వరగా రీచ్ వచ్చేసింది అని అందరూ అంటున్నారు. మరి అంతవరకు నిజమో నాకు తెలియదు. చాలామంది YouTube ఛానల్ ఉన్నాయి కదా, ఏంటంటే నాకే అనిపించింది ఒక 2 నెలల్లో మోనిటైజేషన్ అయిపోవడం ఏంటా అని నాకే అనిపించింది. కానీ అంతా మీ సపోర్ట్ వల్ల ఫ్రెండ్స్ చాలా చాలా త్వరగా అయితే మనకు మోనిటైజేషన్ అయితే అయిపోయింది. ఇంకా సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫుల్ వీడియోస్కి అయితే రీచ్ లేదు భయ్యా, కొంచెం షార్ట్ వీడియోస్కి ఇదే మోనిటైజేషన్ అన్న షార్ట్ వీడియోస్ వల్ల అయింది. కావాల్సిన డీటెయిల్స్ కూడా మీకు చూపిస్తాను తర్వాత. ఇప్పుడు మనకు payment ఎంత వచ్చిందని ముందు ఒక్కసారి నా కోసం చెప్తాను భయ్యా, నా కోసం కూడా మీకు తెలియాలి కదా. నా కోసం ఏంటంటే నేను భయ్యా పెద్దగా ఏం చదువుకోలేదు భయ్యా. నాకు స్కూల్ కూడా నాకు తెలియదు భయ్యా. స్కూల్ అంటే మన ఊర్లో ఉంటుంది మోడీ స్కూల్, ఆ స్కూల్ తెలుసు. కానీ నేను స్కూల్కే వెళ్ళలేదు భయ్యా. నిజంగా నా జీవితం అంతా చిన్నప్పటి నుంచి, నాకు 7 సంవత్సరాల వయసు కాడ నుంచి నాకు సముద్రమే అంకితం భయ్యా. నిజంగా సముద్రం లోపలే ఇంకా ఉన్నాను, పెరిగాను. ఎందుకంటే నా పని అది, ఇంకా నాకు ఏమీ లేదు. నాకు బతుకు తెరువు అనేది సముద్రమే, గంగమ్మ తల్లి. ఇంకా ఎప్పుడు అంటే చాలామంది ఏంటంటే కొంతమంది సంపాదించుకొని ఏదోలా వేటకెళ్తూ ఉంటారు. నాకు అలా కాదు భయ్యా, నా పరిస్థితి వేరనమాట, నా ఫ్యామిలీ పరిస్థితి వేరు. నా పరిస్థితి తెలుసు కనుక నన్ను ఇక్కడ కొంచెం యూట్యూబ్లో అనేది అందరూ లైక్ చేసి కొడుతున్నారు. నేను ఏదో ఉన్నవాడిని అయితే కాదు భయ్యా, కష్టపడి ఆటకెళ్ళి ఒక కష్టపడి బతికేవాడిని అనమాట. రోజు కూలి ఎంత వస్తుందో అంత తీసుకొని ఇంకా నేను ఒక బోటు కూడా నాకు సొంతంగా బోటు అనేది లేదు భయ్యా, నిజంగా చెప్తున్నాను. బోటు కూడా లేదు. ప్రతి బోటులో నేను కూలి పనికి వెళ్తాను. నా లైఫ్ స్టైల్ ఇదే భయ్యా. ఇంకా నా జీవితం సముద్రమే. ఇంకా అందరూ అంటున్నారు, మా ఫ్రెండ్స్ అందరూ ఏమంటున్నారంటే, నువ్వు ఒక YouTube ఛానల్ స్టార్ట్ చేయు, గంగపుత్రుడు అంటే నువ్వే కదా, మీరే కదా వీడియోలు పెడదామనే ఒక ఆలోచన అయితే నాకు ఏమీ లేదు. మన ఫ్రెండ్స్ ఏం చేశారంటే, నాకు ఒక YouTube అకౌంట్ క్రియేట్ చేసి అందులో నువ్వు వీడియోలు రికార్డింగ్ చేసిరా, మేము పోస్ట్ చేస్తాము అని చెప్పుకొచ్చారు. నేను వీడియోలు అయితే అదే ప్రకారంగా రికార్డింగ్ చేసుకొస్తున్నాను. కానీ ఇప్పటికే భయ నేను చెప్తున్నాను, ఒక వీడియో కూడా నేను పోస్ట్ చేయను, నాకు పోస్ట్ చేయడం కూడా రాదు. ఎందుకంటే నన్ను ఏలుముద్రకండి భయ్యా, నిజంగా నాకేం తెలియదు. నా లైఫ్ స్టైల్ ఇదే అనమాట. ఏటకి వెళ్దాం, చెప్తే ఇంకా సునామీ వచ్చినా ఏదో వచ్చినా ఇంకా అందులోనే. మరి మత్స్యకారుల లైఫ్ అనేది దరిద్రం భయ్యా.
ఇంకా దరిద్రం, ఇంకా సత్తే సావడం, లేదంటే ఇంటికి తిరిగి రావడం, అలా ఉంటుంది భయ్య. నిజంగా మత్స్యకారులు బాధలు చెప్పడం కోసమే నేను YouTube ఛానల్ అనేది పెట్టాను భయ్య. ఫ్రెండ్స్, మనకి ఒక నెల payment ఇచ్చారు, అదే జనవరిలో ఇచ్చారు. ఇదిగో మీరు ఇచ్చిన సొమ్ము ఫ్రెండ్స్, ఇది చూడండి ఒక్కసారి మీరు ఇచ్చిన డబ్బు. ఒక నెల payment ఎంత పడ్డది అంటే అక్షరాల మనకి 10,000 రూపాయలు పడ్డాయి ఫ్రెండ్స్. ఈ 10,000 మనం, నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఫోన్ లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. నాకైతే ఐఫోన్ వీడియో తీయాలంటే ఐఫోన్ ఖచ్చితంగా ఉండాలి. మా ఫ్రెండ్దే ఎవరిదో ఒకరిదో ఏదో పట్టుకెళ్ళి వీడియో రికార్డింగ్ చేసుకొచ్చుకుంటున్నాను. నిజంగా ఫస్ట్ అయితే నేను ఈ అమౌంట్ దాచుకుంటాను, దాచుకొని ఇంకా కొంత అమౌంట్ కూడేసుకొని అయితే ఫోన్ అయితే కొనుక్కుంటాను. ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఏంటంటే ఏటీఎం దగ్గరికి వెళ్ళాను ఫ్రెండ్స్, అమౌంట్ తీద్దాం, అమౌంట్ అందులో ఏటీఎం పెట్టిన తర్వాత తెలిసింది ఫ్రెండ్స్, మనకి ఏంటంటే ట్యాక్స్ కట్ అయిపోయింది. ఎంత? 1000 రూపాయలు కట్ అయిపోయింది. మనకు వచ్చిందే తక్కువ, అంటే ఫస్ట్ payment మనకు సంతోషమే ఎంత వచ్చినా. కానీ అందులో నేను కూడా ట్యాక్స్ కడుతున్నానంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ఫిషర్మెన్ కూడా ట్యాక్స్ కడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఇంకొకసారి thanks చెప్దాం అనుకుంటున్నాను. Thank you so much friends. ఇంతలాగా ఎవరికి సపోర్ట్ చేసారు లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం మీరు మామూలుగా సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియో పెట్టిన కొద్ది నిమిషాలకే వీడియోని అయితే వైరల్ చేస్తున్నారు షార్ట్ వీడియోస్ని. నిజంగా thank you, thank you so much friends. అదే మీ చిన్న చల్లని చూపుతో నా ఫుల్ వీడియోస్ వైపు ఒక్కసారి చూస్తే నా ఛానల్ ఎక్కడికో లేచిపోతుంది ఫ్రెండ్స్. మీ దయతో మీ పేరు చెప్పుకొని బతుకుతాను ఫ్రెండ్స్.